మీరు ఇంత అందగతే ఇంత మిమ్మల్ని డైరెక్ట్గా సెక్స్ బాంబు అన్నారు సెక్స్ అని మీరంటే చాలామంది మనసుపడి ఉంటారు కదా చాలా మంది చాలామంది వారు పెళ్ళి అయినవారు వారు అది నాకు కూడా కొందరి నచ్చింది కానీ ఏదైనా నేను ఒక డైరెక్షన్ పెట్టుకుంటాను ఒక బీచ్ దాంట్లో మనం లవ్ నాకు నచ్చిన వారు మాలిని అని వస్తున్నారు జయమాలి అని ఇటు చూస్తే మా అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్స్ అన్నీ జయమాలి అని వస్తున్నారు జయా అని ఆ డైరెక్షన్ చూసేటప్పుడు ఎటి ఇదే మనకు కావాలి ఇదే కుటుంబమే ఇది మాకు రాలేదు ఇది అదంతా ఎవరికైనా మీకైనా ఒక ఎయిటీన్ ఇయర్స్ లో ఒక కళ్ళు మాత్రం తిరుగుతుంది హార్మోన్స్ వీడు అని వెళ్తుంది ఎయిటీన్ కాదు ఇప్పుడు నైన్ ఎయిటీస్ లోంది అలా చూస్తాను కానీ కొంచెం వివరం వచ్చిన తర్వాత నేను ఒకరిని లైక్ చేశాను కానీ ఈ స్క్రీన్ నేను పెట్టుకున్నాను ఎందుకు మామయ్య డైరెక్టర్ కదా డైరెక్టర్ పెడతాను పెట్టేసి మనకు కుటుంబమే కావాలి బట్ అది ఉంటే కుటుంబం ఉండదా లేదు వాళ్ళకి ఇంకా ముగ్గురు అనేక పెళ్ళి కావాలి అమ్మ కూడా ఇప్పుడు చనిపోయేటప్పుడు నాకు కొంచెం డబ్బు వచ్చినట్టు కొని పెట్టేసి వెళ్ళింది మంచిది సరే ఎవరికైనా ఎవరని రాసి ఉందండి అంతే అది ఓకే అల్టిమేట్గా తర్వాత మలయాళంలో జయన్ అని సూపర్ స్టార్ ఉన్నారు ఆయన నాకన్నా ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ పెద్ద ఆయన ఆయన ఇష్టపడ్డారా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని నా దగ్గర రారు నేను మాట్లాడను ఒకవేళ ఏడుస్తాను భయం మా అమ్మ దగ్గర వెళ్ళారు వెళ్ళడు ఎందుకంటే అంత భారీగా కూర్చుని పట్టు చీర కట్టుకుని ఎంత ఉంటుంది భయపడతారు తర్వాత మా సిస్టర్ వస్తుంది కదా తన దగ్గర చెప్తారు మరి అందరూ ఇలా వచ్చి జయమాలి మీ కుటుంబాన్ని నేను చేసుకు చూసుకుంటున్నాను ఆ నేను పెళ్లి చేసుకుంటాను అని చూసి ఇల్లు కూడా చూపించారంట ఈ ఫైవ్ ఇయర్స్ ముందే చెప్పింది అమ్మాయి సరదాగా మాట్లాడేటప్పుడు ఇల్లు కూడా చూపించి పాముగ ఎదురుగానే చూసించి ఈ ఇల్లు నేను జయ కుటుంబం ఇది నడుస్తామని చాలా దూరంలో ఉన్నాయి ఆ అక్క ఇల్లు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ డ్రైవర్ని పంపించారనమాట పంపించి నాకు అది లేదు పెద్ద అయినా అని ఐడియా లేదు ఇది లేదు నాకు ఒకరిని వయసు వచ్చేటప్పుడు లైక్ చేశాను అంతే నా ఫైవ్ చెప్పచ్చా కన్నడ మలయాళ తెలుగు తమిళ ఉంది మీరే తీసుకోండి ఎవరండి అంతేనా అంత నాలుగు భాష నాకేంటంటే మనం పొయ్యి లోపల అది మన మనసులోనే ఉండిపోతుంది కదా చెప్పాలి వాళ్ళు అడిగారు మనం జవాబు చెప్పకుండా వెళ్ళిపోకూడదు చని లోపల లోపల మనం ఎక్కడైనా చూస్తే చెప్పేయాలి నేను లవ్ చేశానని అది కదా కరెక్ట్ కదండి నేను లవ్ చెప్పి అడుగుతున్నాను ఒక క్వశ్చన్ ఎందుకు ఎందుకు నచ్చుతున్నారంటే మీరు ఇంత ఓపెన్ గా ఇంత చిన్నపిల్లల ఇంత బంగారలా చెప్తున్నారే మీరు తప్పేమి లేదండి లవ్ అనేందుకు ఎవరికైనా వస్తుంది కొంతమంది వచ్చేసి నాకు అలా లేదు నేను అలా కాదు అనే లేదు ఎవరికి హార్మోన్స్ వల్ల వస్తుంది ఎయిటీన్ థర్టీన్ సెవెంటీన్ ఇయర్స్ లో తర్వాత నన్ను చూసి ఒక ట్వెల్వ్ ఇయర్స్ లో మా అమ్మ అప్పుడు నీళ్లు కష్టం చిన్నప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ లో ఇలా బిందిలో నీళ్ళు ఇస్తే ఐన్ మ్యాన్ ఒక అబ్బాయి పాట పాడారు తమిళ పాటు ఏదో రవిచంద్ర పాటు ఈ పొన్నీ మీకు హెల్ప్ చెయ్యి చెయ్యి ఇది కష్టపడుతుంది నేను హెల్ప్ చేస్తానని అది అర్థం అనమాట వచ్చేటప్పుడు నాకు తెలియదు వచ్చేటప్పుడు అమ్మ అది ఏదో ఆయన చేసేవాడు నన్ను గురించి ఇట్లా పాట పాడారే అంటే వదిలేసిరా అనేసింది మా అమ్మ అప్పుడంతా ఏం తెలియదు ఒకరేమో మా అమ్మ రాలే అక్క చూపు పెళ్లి చూపులే కోసం అప్పుడు లెటర్ వచ్చింది మా హస్తండ్కి వచ్చింది అమ్మాయి అవ్వగో నేను తీసుకోను అని తర్వాత చెప్పకూడదు నన్ను ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్కి కొడుకు అనమాట చెప్పను మేము బీచ్కి వెళ్తే బీచ్కి రావటం ఒక పెద్ద రాజకీయలో ఉన్న కొడుకు బీచ్కి పోతే వెళ్ళి రావటం అక్కడ మామూలుగా చూసినట్టు చూస్తే అలా అంటాం కదా మేమంతా బిర్యానీ అవన్నీ చేసుకుని అలా లైట్ ఇటు పెట్టుకుని అలా కూర్చుని తింటాం ఒక ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్లో అప్పుడు వాళ్ళిద్దరూ అలా వచ్చేవాళ్ళు ఏదో మామూలుగా చూసినట్టు హయ్ ఇలా అంటాము హాయ్ ఎలా ఉన్నారమ్మా అలా అంటాను అప్పుడు రాజకీయాల్లో ఉన్న అబ్బాయి వచ్చి సరదాగా మామూలుగా కుటుంబం ఇంకో అబ్బాయి సపరేట్గా మాట్లాడాలి అని అమ్మ కూడా ఏం లేదు అప్పుడు ఏం తెలియదు అక్కతో వెళ్ళి వెళ్ళి మాట్లాడరా అంటే నేను వెళ్ళను భయం ఉన్నాయి అదే చిరంజీవి గారు చెప్పారు నీ గురించి తెలుసు జయ ఒక నాలుగు మొక్కలు మాట్లాడాలంటే నాతోనే కొంచెం కొంచెం పెద్ద ఆయనతో కొంచెం మాట్లాడతాను అమ్మ వెళ్తుంది ఏదో ఆయనకి కాళ్ళు కొంచెం వెరకబడింది అప్పుడు అమ్మ పక్క వెళ్ళే కదా అమ్మ చెప్పింది చూసి వెళ్ళేస్తామని చూస్తే ఒక చిన్న ఇల్లు ఇంత ఇల్లు పైన వేసి ఉంది కాలు ఇలా పెట్టి పుత్తూరు కట్టేది మాకు అప్పుడు అప్పుడు ఇప్పుడంటే అపాయింట్మెంట్ అది ఇది అంటారు అప్పుడు నేరుగా వెళ్ళాము నేను తల ఉంచుకునే పోతాను కదా ఎవరు ఉన్నారో తెలియదు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా బాలకృష్ణ గారు ఉన్నారా తెలియదు లోపల వెళ్తే ఒక అతన్ని పంపించారు లేదుగా ఇద్దరు ప్రొడ్యూసర్లు ఎవరో మాట్లాడుతున్నారు బయట చెప్పలు ఉన్నాయి ఆ అబ్బాయి వెళ్ళి చెప్పారు నెక్స్ట్ నిమిషం వాళ్ళు బయట వచ్చేస్తారు మాట్లాడుకున్నవారు మేము వెళ్ళాం నమస్కారం పెడితే ఏమ్మా కాలు తెగి ఎలా ఉందండి అని అమ్మ అడిగింది నేను ఊరికే ఇలా ఊపుతాను అంతే ఎలా ఉందని అంటే ఏం లేదమ్మా వన్ మంత్ తర్వాత నేను వచ్చేస్తాను నీతో ఆడడానికి రెడీగా ఉండు ఆయన అలా చెప్పేవారు తర్వాత ఇంకా ఇంకొక పిచ్చర్ ఆయన డైరెక్షన్లోనే చక్రధరియా ఇదే నేను చక్రధారి గారు సంతోష ఆ సాంగ్లో సెవెన్ కామెడీన్స్ ఉన్నారనమాట అప్పుడు నేను అన్నతమ్ముల అనుబంధం చేశాను బాలయ్య బాబుతో రిహర్సల్కి ఆయన నన్ను చూడరు నేను ఆయన్ని చూడను నమస్కారం పెట్టుకోము ప్రీకేజ్ బాయ్ లాగా వస్తారు ఆయన నేను ప్రీ కేజ్ లాగా వస్తాం తోడుగా ఒక ఒకరు వస్తారు అంతే ఇలా వస్తారు మా మా సరిగా చేసి ఇలా ఎలా చేసేసి అలా వెళ్ళిపోవడం ఆయన నేను అలాగే వచ్చేదాన్ని క్లైమాక్స్లో అరకోణం దగ్గర పెద్ద స్టేషన్ ఉంది అనమాట ఆ పిక్చర్ ఏం పిక్చర్ అది ఏంది ఆ అన్నదమ్ముల అనుబంధం లాస్ట్లో మేమంతా వాళ్ళు ఫైటింగ్ ఈటింగ్ అయిన తర్వాత మేము వాళ్ళ వాళ్ళ జోడితో వెళ్ళి అలా కలవటం నాకేమో పెద్ద అయినా ఉన్నారు ఏ బాలకృష్ణ గారు నాకు కొత్త సరే అలా నడుచుకుని వెళ్ళాను ఆయన నా పక్కనే చూడలేదు ఇలా చూస్తున్నారు వెళ్ళి చెయ్యి పట్టాలా వద్దా ఇలా ఇలా పట్టాలి ఇలా చెయ్యి ఇలా చూస్తున్నాను పెద్ద ఆయన అర్థం చేసుకున్నారు నీ లవరే నీ జోడే పట్టుకో సంతోషం వెళ్తాం కెమెరా ఆన్ అవుతుంది అన్నారు ఆయన ధరించిన తర్వాత ఏంటి అలా పట్టుకున్నాను అలా అలా పోయేటప్పుడు పిక్చర్ ఫినిష్ అవుతుంది అన్నమాట తర్వాత అది హింట్ ఇచ్చేడు చూసే వాళ్ళు కూడా గెస్ట్ చేసుకుంటూ కూర్చుంటారు తమిళ్ తెలుగు కన్నడ హిందనిపిస్తారా ఒకే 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 భాషలో కనిపిస్తారో వాళ్ళు ఎవరో మీరు చెప్పట్లేదు కానీ ఏదో టైంలో తప్పకుండా చెప్పాలి చెప్పాలి చనిపో ముందు అది ఉంటుంది కదా భారం అక్కడే ఉండిపోతుంది నేను ఇలా అది దింపేయాలి అంతే తీసి ఏంటి వాళ్ళ ఫ్యామిలీ ఉంది నాకు ఫ్యామిలీ ఉంది ఇదేం తప్పులు ఏమి కాదు అవునవును అవును ప్రేమ అనేది తప్పేమి కాదు ప్రేమ అది అదే అందరూ అడుగుతారు సముద్రం లాంటి ఒక సినిమా లోకంలో వాళ్ళ కాకుండా బయట నుంచి మీరు ఎలా పెళ్లి చేసుకున్నారు అని కూడా డాన్స్ బాగా చేస్తారా ఎవరు వాళ్ళు తెలీదమ్మా నేను ఎక్కువ ఇంట్లో అడిగేస్తున్నాను బట్ మీ బెస్ట్ డాన్సర్ ఎవరు మీకు జోడీ జయమాలి గారు అంటే అసలు బెస్ట్ డాన్సర్ మీకు జోడి ఎవరు కరెక్ట్ డాన్సర్ మీరు అలా వచ్చి ఇలా వస్తున్నారు లేదు సీరియస్గా అంటే ఆ రోజుల్లో ఎవరున్నారు పెద్దయినా అందరూ ఆ టైంకి వచ్చేస్తారండి కృష్ణా గారే కొంచెం ఇది పడతారు మాకు మాట పడతారు చెప్తారు ఏంటి ఈ ఏంట అలా పరిగిపోతుంది అంటే ఒక బీజం మొత్తం ఆడాలన్నమాట మన హీరోలు అలా అంటే ఇక్కడ స్టార్ట్ చేసి అక్కడ ఎవరైనా కూర్చుంటే టేబుల్ మీద ఇక్కడ అక్కడ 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 ఒకే బీజం అంటే వాళ్ళకి ఇష్టం కదా అవును అప్పుడు చెప్తారు కృష్ణ గారు ఏంటి ఈ పిల్ల చిలక పిల్ల చిలకలాగా పరిగెత్తుంది నాకు వల్ల కాదు అంటారు అప్పుడే చెప్తారు మీరు నడుము పట్టుకోండి అమ్మయితోనే పాటు వెళ్ళిపోయింది అంటారు శోభన్ బాబు గారు బాగా శోభన్ బాబు గారు ఇడ్లీ అడుగుతారు ఏం టిఫిన్ చేసావు అప్పుడు బాగా ఉంటాను కదా ఆయన అడిగేదో భయం మూడు చూపిస్తారు మూడేనా అంటారు ఐదు ఓకే అమ్మాయి చేస్తే ఒక ఏడు ఎనిమిది లోపల వెళ్ళి ఉంటుంది నాకు తెలీదు ఇప్పుడు చూసేవరే అంటారు ఎంజీఆర్ గారు కూడా పిలిచారు లాస్ట్ పిక్చర్ ఆఫ్రికా వాళ్ళ రాజా ఎన్ అన్నాను ఫోన్ వచ్చింది అప్పుడంతా ఫోనే ఫోన్ వచ్చి ల్యాండ్లైన్లో ఇలా సత్యాసు మాట్లాడుతున్నమ్మ తలెవరు మీరు ఉన్నారు ఈ పిక్చర్లో మీరు పూజకి రావాలి అని అప్పుడు చెప్తారు రమణేశ్వర అన్ని సరే అమ్మ ఆ రోజు వస్తానని నన్ను పిలిచింది నేను రాను అనేసాను తెలీదు ఎన్టీఆర్ అంటే ఏంటి ఎన్టీఆర్ గారు అంటే ఏంటి అన్న ఏం తెలియదు కదా నేను షూటింగ్లో చూసుకుంటాను కదా ఎన్నో మా అమ్మ చెప్పింది లేకపోతే వేరేలాగా చెప్పి ఉండాలి వాళ్ళు పెద్ద ఇదండి వాళ్ళు వెళ్ళకపోతే చాలా కష్టం జయా అని చెప్పాలి మా అమ్మ కూడా ఏం లేదు అమ్మ వెళ్ళింది మా నాన్న అమ్మ వెళ్తే కరెక్ట్గా అడిగారంట జయా రాలేదా అని లేదండి కొంచెం ఫీవరిష్గా ఇష్గా ఉందని ఆయన కడపెడతాడు నెక్స్ట్ ఈవినింగ్ నేను బయట వెళితే తెలిసిపోతుంది ఒక మనిషిని పెట్టేస్తాడు ఎవరెవరు ఏం చేస్తారో ఆ చేతిలో ఉంటుంది లతాగారు ఒక ఇదిలో చెప్పారు ఇలా మేమంతా ఉలగం చుట్టూ మాలిమలో వెళ్ళి చంద్రకళ నేను మంచులా ఏం చేసామంటే నైట్ నైన్ దాకా అందరూ నిద్ర పడిన తర్వాత ఆర్డర్ చేస్తాం ఐస్ క్రీమ్ లైన్గా ఒక్కొక్క ఫ్లేవర్ లైన్గా తినేస్తాం తెలియకుండా నెక్స్ట్ డే ఎంత చూసారంట ఏంటి ఈ రూముకు చాలా అప్పుడప్పుడు వన్ అవర్కి ఒకసారి ఐస్ క్రీమ్ వెళ్ళిందంట అంటే వీళ్ళు ఏంటి ఎట్లా తెలిసింది ఈయనకి చెప్పేశారంట అంత తినారా అన్నీ నాకు తెలుసు అలా తెలుసు ఆయనకి ఎక్కడ ఏది జరిగినా అంత ఆయన ఆయనతో యాక్సై చేయలేదు కానీ నా డ్యాన్స్కి చీఫ్ గెస్ట్గా వచ్చారు ఒక సాంగే చూసానమ్మ డ్యాన్స్ అయిన తర్వాత నేను వెళ్ళిపోతానన్నారు అమ్మ వెళ్ళి అడిగింది లేదు ఫుల్గా చేయండి ఫుల్ సాంగ్ చూశారు ఫుల్ వన్ అవర్ చూసి నాకు బ్లెస్సింగ్ ఇచ్చి వెళ్ళారనమాట సో అది చాలు నాకు